అలాగే మహేష్ బాబు, గౌతమ్ పెద్ద హీరో, వాళ్ళ అందరి అభిమానులు ఇంత దూరం నుంచి చాలా ఎంత ఈసారి ఇంకా చాలా దూర దూర ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను ఏం చేస్తున్నానో నాకు తెలియదు. నా మీద అభిమానం, కృష్ణ గారి మీద అభిమానం, మా కుటుంబం మీద ఉన్న అభిమానంతో ఇంత దూరం వచ్చి మమ్మల్ని ఆస్వాదించి మీ ప్రేమని, మీ అభిమానాన్ని మాకు చూపిస్తున్నారు. ఎవ్రీ ఇయర్ నేను మర్చిపోయినా మా అభిమానులు ఎవ్వరూ మర్చిపోకుండా మేము ఉన్నామంటూ మా ఇంటికి వచ్చి వాళ్ళు ఒక పండగ కింద, ఒక దీపావళిలాగా, ఒక కొత్త సంవత్సరం లాగా పండగ చేసుకుంటున్నారు.
ప్రతి సంవత్సరం ఒక తల్లి తన కుటుంబం, తన కొడుకులతో జరుపుతుంది పుట్టినరోజు. ఈ ప్రతి సంవత్సరం మా అమ్మ విజయనిర్మల గారు నా ఒక్కడితో కాకుండా ఇంతమంది కొడుకులతో, పుత్రులతో, సోదరులతో సంతోషంగా జరుపుకోవడం అనేది ఇది ఒక పండగ.
నేను సాయంకాలం కూర్చొని.
ప్రతి సంవత్సరం మేమందరం కూడా ఎప్పుడు మీకు ఉన్నామని అభిమానులు, మా అండ మాకు ఎప్పుడు ఉందనే సంతోషం మాకు ఎప్పుడు ఉంటుంది. ఈ యొక్క పుట్టినరోజు ప్రతి సంవత్సరం ఇంతే బాగా జరుపుకోవాలి. అందరూ అభిమానం మాకు కావాలి.